అరే మీరు డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా. ఎందుకు పారిపోయారు హౌస్ నుంచి?
ప్లీజ్ ప్లీజ్
వాకౌట్ చేశారు,
వాకౌట్ మీరు చేయలేదా?
మంత్రి గారు,
ఇది
వాకౌట్ చేశారు, మీరు వాకౌట్
మంత్రి గారు
ఇప్పుడు
చేశారు,
ప్లీజ్ ప్లీజ్
డిస్కషన్ పైన రెడీ.
వాకౌట్ చేశారు. ఎందుకు మాట్లాడుతున్నారు?
మీరు వాకౌట్ చేసి మీరు మాట్లాడక్కర్లేదు.
మీరు
ప్లీజ్
ఇప్పుడు
వాకౌట్ చేసి ఎట్లా మాట్లాడుతున్నారు?
కూర్చోండి.
ఏం మాడతారు మీరు?
మీరు వాకౌట్ చేశారు, 2 అవర్స్ పర్మిషన్ ఇస్తున్నారు.
ఆ రోజు మీరు వాకౌట్ చేసిన వాళ్ళు మాడతారు.
ప్లీజ్
డిస్కషన్ మీ ఇష్టం వచ్చినట్టు పెడతారు ఏంటి?
శ్రీకాంత్, శ్రీకాంత్ ప్లీజ్ కూర్చోండి.
మీ ఇష్టం వచ్చినట్టు పెడతారు డిస్కషన్. 2 గంటలు చెప్తే మీరు
ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ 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 కూర్చోండి,
మాట్లాడుతున్నారు.
అధ్యక్ష, అధ్యక్ష ఒక్క
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
అధ్యక్ష, అధ్యక్ష, ఇది కరెక్ట్ కాదు.
నిమిషం, అధ్యక్ష ఒక్క నిమిషం, అధ్యక్ష ఒక్క నిమిషం, అధ్యక్ష, no one second, I'm not yielding, one second, I have the floor of the house, I'm not yielding, I'm not yielding.
మంత్రి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి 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 కూర్చోండి,
అధ్యక్ష, నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు.
ప్లీజ్ కూర్చోండి. నెక్స్ట్ నెక్స్ట్ మంత్రి గారు మాట్లాడు. ఏమండి,
ఒక్క నిమిషం, గౌరవ సభ్యులు విద్యా వ్యవస్థని కరికులంలో సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు. He has to withdraw that statement. I'm protesting on this. అధ్యక్ష, మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు, God, the one great spirit that Christians, Jews and Muslims believe made the world. Sir, మీరిచ్చిన డిక్షనరీ సార్, మీరిచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్, తప్పేంటి సార్?
మీరు విద్యాశాఖ మంత్రి గారు
అరే ఆయన లేవనెత్తారు, నేను లేవనెత్తలే. I want right to answer. మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా. ఏంటండి ఆయన చెప్పిన దానికి నేను సమాధానం చెప్తున్నా. ఏంటంటే మీరు ఎల్ఓపి గారు
గారు, మీ చెవులు పని చేయట్లేదు లాగుంది.
మైక్ పెట్టుకోండి,
మీ సభ్యుడే
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి.
నా డిక్షనరీ కూడా తెప్పిస్తా. We will discuss it.
Ramgopal Reddy గారు మీరు కూర్చోవాలి సీట్లో.
Saffronization అనే పదం ఎవరెత్తారు?
రామ్ గోపాల్ రెడ్డి గారు, రామ్ గోపాల్ రెడ్డి మీరు సీట్లో కూర్చోవాలి.
సాఫ్రనైజేషన్ అనే పదం ఎవరెత్తారు సార్?
ఏంటది? కూర్చోండి మీరు సీట్లో, మీరు సీట్లో కూర్చోండి, మీరు సీట్లో కూర్చోండి, మీరు సీట్లో కూర్చోండి,
మీ సభ్యుడు ఎత్తాడు. పదాలు వెనక్కి తీసుకోమని నేను కూర్చుంటాను. అంటే పద్దాక ఇట్లా మీరు ఆరోపణలు చేసి వాకౌట్ చేస్తే మేము ఒప్పుకోలేం, మేము ఒప్పుకోం.
మీరు సీట్లో కూర్చోండి. మంత్రి గారు మీరు సీట్లో కూర్చోండి.
కాంట్రవర్సీ చేస్తే
అరే మీరు ఎందుకు ఎక్కడ నుంచి ఉంటారు?
ఇక్కడ బీజేపీ గురించి మాట్లాడాల్సిన పని ఏముంది?
మీరు ఇక్కడ నా నా మీరు రామ్ గోపాల్ రెడ్డి గారు మీరు ఇక్కడ ఎందుకు నుంచి ఉంటారు?
విద్యను కాషాయీకరణ చేస్తాను మాట్లాడాల్సిన పని ఏముంది ఇక్కడ?
కూర్చోండి మీ సీట్లో, మీ సీట్లో కూర్చోండి, కూర్చోండి మీ సీట్లో.
అంటే మీరేమంటే మాట్లాడి
మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మంత్రి గారు ఒక్కరే మాట్లాడతారు.
నా నా
2 గంటలు చర్చ పెట్టినప్పుడు పారిపోయారు,
మాధవ్ గారు, you are not here to talk.
మీరు
Chair time ఇవ్వలేదు మీకు. మీరు ఆ రోజు పారిపోయారు, బయటికి పారిపోయారు, ఆ తలుపు నుంచి పారిపోయారు, గుర్తుపెట్టుకోండి.
వాకౌట్ చేసి
చర్చ చేయలేకపోయారు,
ప్లీజ్ మంత్రి గారు,
2 గంటలు చర్చలో పాల్గొనలేదు.
తట్టుకోలేకపోయారు చర్చకి, ఆ తలుపు నుంచి పారిపోయారు మీరు ఆ రోజు.
ప్లీజ్ మంత్రి గారు,
మీరు అడిగారు ఆ రోజు డిబేట్.
ఈ రోజు ప్రతిరోజు
లోకేష్ గారు, మీరు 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 ఒక విషయం ఎవరు చెప్పినా వినండి వినండి మంత్రి గారు, ఎవరు చెప్పినా మీరు చేరికి చెప్పండి.
ఒక్క నిమిషం అధ్యక్ష, అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, నా రిక్వెస్ట్, నో నా రిక్వెస్ట్,
మీరు మీరు మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ కాదు.
వాళ్ళు కూడా అదే చేయమనండి. అధ్యక్ష, stand by my word.
మీరు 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 చేరికి చెప్పండి, మీరు చెప్పాలన్నా కూడా చేరికి చెప్పండి తప్ప దయచేసి కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి. వాళ్ళు కూర్చోండి, మేము కూర్చుంటాం, మేము కూర్చుంటే వాళ్ళు కూర్చోండి, ఇదే పట్టింపు కాదు. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
Sir, it's my request.
Ram Gopal Reddy గారు, మీరు సభలో మీ ప్రవర్తన బాలా. రామ్ గోపాల్ రెడ్డి గారు, మీరు ఆ చేతులు పెట్టుకోవడం, మీరు సభ్యుల్లా ప్రవర్తించట్లా. మీరు ఆ చేతులు పెట్టుకోవడం, మీరు ఏదో మురమ్మిగా మాట్లాడటం కుదరదు ఇక్కడ.
ఆయన ఎందుకు కూర్చుంటున్నారు అధ్యక్ష? అది కాదు, ఒక్క నిమిషం అధ్యక్ష, మీరు లేనప్పుడు
ఏంటిది? మీరు చదువుకున్నారు, చదువుకున్నవారు విజ్ఞత ఉండాలి, సభ మర్యాద పాటించాలి. చెప్పండి సార్.
అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, అధ్యక్ష
అందరికీ, ఎవరికే కాదు, ఒకళ్ళకి చెప్పామంటే అందరూ దాన్ని అన్వయించుకోవాలి, ఒక్కొక్కరికి చెప్పరు.
ఎక్కడుంది
చెప్పండి సార్.
అధ్యక్ష? గౌరవ సభ్యులు మారుతూ ఫస్ట్ ఈరోజు ప్రశ్న దేని గురించి అధ్యక్ష? Rationalisation of school. నేను మొదటి ప్రశ్నకి లేదని నేను చెప్పాను, రెండో ప్రశ్నకి లేదని చెప్పాను, మూడో ప్రశ్నకి ప్రశ్న ఉత్పన్నం కాదని చెప్పాను. గౌరవ సభ్యులు సిగ్నేటరీ కాకపోయినా మేడం గారు ఇచ్చారు, మాట్లాడారు. మాట్లాడుతూ సాఫ్రనైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ జరుగుతున్న పదం ఆయన వాడారు, అదే నేను విత్డ్రా చేయాలి. No no, you have to withdraw that statement.
మీరు ఎన్ఈపి అని చెప్పలా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషాన్ని, ఒక్క నిమిషాన్ని. సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు, అది విత్డ్రా చేయాలి అధ్యక్ష. ఎందుకంటే అది హౌస్నే కాదు, ప్రజానికాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు. సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు, అది విత్డ్రా చేయమని నేను కోరుతున్నాను. ఇంకోటి నన్ను ఛాలెంజ్ చేశారు, మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో నేను చదివి చెప్పాను, మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో చదివి నేను చెప్పాను, మేము ప్రింట్ చేసే డిక్షనరీలో ఏముందో కూడా చదివి చెప్పమంటే చెప్తాను.
మాట్లాడండి, అయిపోయింది
ఒక 5 నిమిషాలు డిక్షనరీ వస్తుంది, ఎందుకంటే మా దగ్గర లేదు, చదువుదాం, will discuss it. మళ్ళీ ఆయన ఎందుకు మాట్లాడారు?
మరి మీ సభ్యుడు చెప్పిందే కదా, మీ సభ్యుడు ఎక్కడ చెప్పింది?
మీ సభ్యుడు చెప్పారు సార్.
ఎల్ఓపి గారు ఎట్లా మాట్లాడతారు?
బొత్స గారు సెలెక్టివ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు,
ఎల్ఓపి గారు మీరు మీ సభ్యుడు రైట్ చేసింది.
సెలెక్టివ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు.
You want make it controversy.
Sir.
మీరు కాంట్రవర్సీ చేసి బయటకు వెళ్తాం కాదు అధ్యక్ష, కాంట్రవర్సీ చేసి బయటకు వెళ్తాం కాదు, ఇది పద్దాక ఇట్లా చేస్తాం కరెక్ట్ కాదు
వినండి, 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 వినండి. మంత్రి గారు సభకు ఒక విషయం, సభకు సంబంధం, ఇప్పుడు ఈ క్వశ్చన్కి సంబంధం లేనటువంటి విషయం ఆయన అడగకూడదు, మనం దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం గవర్నమెంట్ కూడా లేదు. ప్లీజ్ ప్లీజ్
సార్. అధ్యక్ష ఒక మాట అడుగుతున్నా, ఒక్క నిమిషం రామ్ ఒక్క నిమిషం అధ్యక్ష.
మాట్లాడు
అసలు గౌరవ సభ్యులకి వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి అధ్యక్ష. హౌస్లోకి వచ్చినప్పుడు అసలు దక్షిణ భారతదేశంలో ఎన్ఈపి అమలు చేసింది గత ప్రభుత్వం, సింగిల్ మేజర్ సిస్టమ్ తీసుకొచ్చింది మీరు, మేం కాదండి. తిప్పి కన్వీనియంట్ గా ఇప్పుడు సాఫ్రనైజేషన్ ఆఫ్ కరికులం అంటారు అధ్యక్ష. ఎంతవరకు కరెక్ట్ అధ్యక్ష? ఇది ఎంతవరకు కరెక్ట్ అండి ఇది? అందుకే గౌరవ సభ్యులు should withdraw that statement అధ్యక్ష, then only house కన్. మేము ఒప్పుకోవట్లేదు అధ్యక్ష, he has to withdraw that statement. దాంట్లో ఎలాంటి సెకండ్ థాట్ మాకు లేదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, మాట్లాడు, కూర్చోండి.
అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, నేను క్లారిఫికేషన్ చేస్తాను. మీ డిక్షనరీలో ఏం ప్రింట్ చేశారో ఉంది, నేను కూటమి
ప్లీజ్ ప్లీజ్ చెప్పండి మంత్రి గారు, చెప్పండి.
ఏంటి సార్? సార్, మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ, మీరు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ప్రింట్ చేసిన డిక్షనరీలో దేవుడికి అర్థం మీరేమి ఇచ్చారు నేను చెప్పాను. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత డిక్షనరీలో ఏం అర్థం ఉందనేది నేను చెప్పదలుచుకున్నా. ఇది చాలా ఇంపార్టెంట్. క్వశ్చన్ ఏంటి, ఆన్సర్ ఏంటి అని ముందర మీ సభ్యుడిని అడగండి, అప్పుడు నేను సమాధానం చెప్తాను. God, the supreme being worshipped in different religious practices, emphasizing a universal creator or with specific divine powers. అది మేము ఇచ్చిన అర్థం అధ్యక్ష. ఇది ఒక్క మతాన్ని కించపరిచే విధంగా మేము ఇవ్వలేదు అధ్యక్ష. మేము ఎక్కడ ఎట్లా అందరినీ ఇంక్లూజివ్ గా మేము తీసుకెళ్తున్నాం, మేము అందరినీ ఇంక్లూజివ్ గా తీసుకెళ్తున్నాం. మీరు కావాలని సాఫ్రనైజేషన్ అనే పదం మీరు ఇక్కడ కాంట్రవర్సీ చేసి తీసుకొచ్చారు. I'm objecting to that. I'm not accepting that. You have to withdraw. గౌరవ సభ్యుడు should withdraw that statement అధ్యక్ష. గౌరవ సభ్యుడు విత్డ్రా చేయాలి అధ్యక్ష స్టేట్మెంట్.
ప్లీజ్ కూర్చోండి, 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 కూర్చోండి.
అరే ఏంటిది అధ్యక్ష? ఏదంటే అది మేము ఆడొచ్చు అనుకుంటే ఎట్లా కుదురుతుంది?
ఇప్పుడు ప్రశ్నకు సంబంధం లేనటువంటి ఉప ప్రశ్న అడగటం, దాన్ని కాంట్రవర్సీ చేసుకోవటం మంచిది కాదు. ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు ఒకసారి కూర్చోండి. ఎల్ఓపి గారు ఏంటి దాని గురించి ఏం చెప్తారు?
సార్, ప్రశ్న సమాధానం. ప్రశ్న ఏంటని అడుగుతుంది, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రవేశపెట్టిందో దాన్ని మనం అవలంబిస్తామా లేదా? ఇది
ఓన్లీ
నేను ఒప్పుకొని తెలుసు తెలుసు బాస్ అంటే నేను విని విని విను వినకండి ఎందుకు, విని విను వినకండి ఎందుకు, వినకండి ఎందుకు?
ప్లీజ్ ప్లీజ్ చెప్పనండి, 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 చెప్ప
ఆయనకి చైర్ వచ్చి వారికి సమాధానం ఇచ్చిన తర్వాత క్వశ్చన్ ఇప్పుడు ఆయన చెప్పిందికి వస్తాను. ఆ ప్రశ్నతో సంబంధం లేకుండా ఆయన కొత్తగా ఒక విషయాన్ని లేవనెత్తాడు, ఆయన విషయాన్ని కొత్తగా లేవనెత్తాడు. అది సంబంధిత కాదని చైర్ చెప్పినా సరిపోయేది. లేదు మంత్రి గారు వచ్చి దాని సమాధానం చెప్పి ఇప్పుడు చేస్తారు. అది ఈ సంవత్సరం కాదు, గత ప్రభుత్వంలోనే న్యూ ఎడ్యుకేషన్ పాలసీని తీసుకో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంట్రడ్యూస్ చేసింది. దాన్ని అవలంబించడానికి రాష్ట్రాలకు వచ్చి అవకాశాలు ఇచ్చింది. ఆ రాష్ట్రం ఉన్న కాలమాన పరిస్థితుల ప్రకారం, అక్కడ ఉన్న సందర్భాల ప్రకారము, అక్కడ ఉన్న ప్రజల తాలూకు మనోభావాల ప్రకారము ఆ కార్యక్రమాన్ని చేస్తుంది. అదే అది మాట్లాడితే మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు వచ్చి మీరు పారిపోలే, ఆ రోజు మీరు వచ్చి మాస్టర్స్ని పెట్టి మమ్మల్ని అవమానపరిచి మమ్మల్ని వచ్చి మెడబెట్టి బయటికి గెంటించిన ఏర్పాటు చేశారు. అది చేయలేక మేము వచ్చి ఆ రోజు వచ్చి చెప్పి మేము వాకౌట్ చేస్తాం, ఇది మంచి సాంప్రదాయం కాదన్నా. మా చైర్మన్ గారిని అసలు యాక్చువల్గా మేము చైర్మన్ గారిని అవ్వాలి వచ్చి మేము అనాలి, సార్ ఇదేంటి సాంప్రదాయం అని. అయినా సబ్ మీద ఉన్న గౌరవంతో మేమే మరి సబ్ మీద ఉన్న గౌరవంతో వచ్చి ఆ రోజు మేము బయటికి వెళ్ళాం. ఆ రోజు బయటికి వెళ్ళాం, సబ్ మీద ఉన్న గౌరవంతో మేము వెళ్ళాం. ఇలా అది ఆ డిస్కషన్కి వెళ్తే దానికి కూడా నేను సమాధానం ఉంది, కానీ వెళ్తాం. కానీ కాదు, ఇప్పుడు అడుగుతుంది ఏంటి, దేవుడు దేవుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు చెప్తుంది ఏంటి దేవుడి గురించి?
ప్లీజ్ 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 మీరేం అడుగుతున్నారు? ప్లీజ్ ప్లీజ్
మతాల గురించి చెప్తాను. అన్ని మతాలు ఈ భారతదేశం అందరూ లౌకికవాదులు, అందరూ సమానం. హిందూ కావాలి, ముస్లిం కావాలి, క్రిస్టియన్ కావాలి, సిక్కు కావాలి, అందరూ కావాలి. దాంట్లో ఎవరికి ఏ విధమైన సందేహం లేదు, ఎవరికి ఏ విధమైన అందులో దురభిప్రాయం లేదు, ఏ విధమైన ఆలోచన లేదు. అందరూ దాన్ని సంబంధించి ఉండండి. మీరు వైషుడ్ ఏమనుకున్నారు? సెన్సిటివ్ చెప్పారు. గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం ఈ సభలో వారు గౌరవంగా ఉండాలి, మనము గౌరవంగా ఉండాలి. దయచేసి అపార్థం చేసుకోకండి. అందరూ మన గౌరవాలు మనం పెంచుకునే సభ ఇది. ఒకరికొకరు పోటీలకు వచ్చింది కాదు. ఇక్కడ లోకేష్ గారికి రవీంద్ర బాబు గారికి ఉన్న ఇద్దరికి ఉన్న పరస్పర వైరుధ్యం కాదు ఇది. వైరుధ్యం కాదు. మీ అభిప్రాయం మీది, ఆయన అభిప్రాయం ఆయనది. ప్రభుత్వం దాని విధానాలు ప్రభుత్వాన్ని అవన్నీ చేసుకోవాలి. దయచేసి సమయం పాటించండి. ఆయన అడుగుతుంది న్యూ ఎడ్యుకేషన్ పాలసీ సిస్టమ్ని మీరు అమలు జరుపుతున్నారా లేదా, మీరు అది గత ప్రభుత్వం వచ్చింది, దాన్ని గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, ఆ నిర్ణయాలు ఏమైనా లోపాలు ఉన్నాయి లేదు, కొత్తగా ఉన్నాయి, ఈ సంబంధం లేదు, లేదు ఈ ప్రశ్నకి సంబంధం లేదు, దీన్ని సమాధానం చెప్పం, ప్రశ్న రూపంలో రండి అంటే ఆ రకంగా రేపు రవీంద్ర బాబు గారు వస్తారు, అప్పుడు సమాధానం చెప్పండి వారు దానికి.
Okay okay, please please,
లేదు అసభ్యకరంగా దయచేసి ఒక్క విషయం, ఒక సెకండ్, దయచేసి ఏదైనా రికార్డులో వారు చెప్పింది కానీ మీరు చెప్పింది కానీ ఏదైనా ఉంటే ఒకసారి పిలిచి కూర్చోబెట్టి, ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి అయితే రికార్డులను తొలగించండి. లేదు మీకు రికార్డులను తొలగించే పరిస్థితి ఉంటే మీరు తొలగించుకోండి, ఎవరికీ అభ్యంతరం లేదు.
నేను చూస్తాను, నేను రికార్డు చూస్తాను.
దయచేసి ఇది మాత్రం చెప్తున్నాం.
రికార్డు చూసి అబ్జెక్షన్స్ నేను ఫైండ్ అవుట్ చేస్తాను.
చూస్తే.
Thank you అధ్యక్ష. తొలగిస్తారని, రికార్డ్ చేసి తొలగిస్తారని, తొలగించండి అని ఎల్ఓపి గారు చెప్పినందుకు హృదయపూర్వక ధన్యవాదములు అధ్యక్ష.
ప్లీజ్ కూర్చోండి, చెప్పనే ఉండి మంత్రి గారిని కూర్చోండి.
సార్
అరే ఈ మంత్రి గారు మాట్లాడుతుంటే ముఖ్యమైన విషయాలన్నీ మెంబర్స్ ఎలాగండి? ఇది బాగుండదండి, ఇది కరెక్ట్ కాదు. కూర్చోండి, మీరు అడగండి, తర్వాత మళ్ళీ కావాలంటే క్లారిఫికేషన్ ఆయన చెప్పిన తర్వాత మాట్లాడు.
సార్, గౌరవ సభ్యులు పాలవలస విక్రాంత్ గారు.